హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా కాంజీవరం శారీ విత్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అండి. మనకు శారీ మొత్తం కూడా ఇలాగా సిల్క్ వేవింగ్తో అయితే వస్తుంది. పళ్ళులో మనకి టాసల్స్ అయితే ఇచ్చేసామండి. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. 2 బ్లౌజెస్ అయితే వస్తాయండి. ఒకటి మనకి కాంట్రాస్ట్లో సిల్క్ వేవింగ్ పైన వస్తుంది రన్నింగ్ బ్లౌజ్, ఇంకొకటి సపరేట్గా మగ్గం వర్క్తో చేయించిన బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. ఫుల్ మగ్గం వర్క్ అయితే ఉంటుంది దానికి. చూస్తున్నాం కదా, హ్యాండ్స్కి ఇలా వస్తుంది, back neck and front neck అలా వస్తుందండి. బాటిల్ గ్రీన్లో ఇలా ఫుల్గా అయితే వర్క్ అయితే ప్రతి బ్లౌజ్కి అయితే సేమ్ ఉంటుందండి, సేమ్ మోడల్లో అయితే వస్తుంది. అండ్ మనకి ఇందులో 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే పర్పుల్ కలర్, డార్క్ బ్లూ అండి, డార్క్ పర్పుల్. ఇది మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ తోటి శారీ మొత్తం కూడా ఇలాగా సిల్క్ వేవింగ్తో వస్తుంది. వీటి ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. 1849 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. 2 బ్లౌజెస్ అయితే వస్తాయండి మనకి. బార్డర్ అయితే మనకి ఇలాగ కాంట్రాస్ట్లో వస్తుంది. ఒక బ్లౌజ్ అయితే మనకి శారీలో రన్నింగ్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్తో. అనదర్ బ్లౌజ్ అయితే మనకి ఇలాగా వర్క్ తోటి ఇలా వస్తుందండి. 1849 రూపీస్ పడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే రాణి పింక్ అండి. Beautiful saris. Shipping charge extra పడుతుంది. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. చూస్తున్నాం కదా, ఇలా అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. శారీ బార్డర్ కలర్ మనకి రాణి పింక్తో అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా మనకి కాంట్రాస్ట్తో వస్తుంది విత్ maggam work. 2 hands, back neck, front neck అండి, ఇలాగైతే వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నంబర్ 7032884654కి అయితే పిన్ చేయండి. ప్రజెంట్ మనం చూస్తుంది అయితే లైట్ పర్పుల్ అండి. Border colour light purple. Sari మొత్తం కూడా మనకి ఇలాగా సిల్క్ వేవింగ్తో అయితే వస్తుంది. 1849 రూపీస్ ఓన్లీ అండి. 1849 rupees, no cash on delivery అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. మగ్గం వర్క్ అండి, ఫుల్ మగ్గం వర్క్ అయితే ఇచ్చేసాము. ఇందులో మనకి రెడ్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే రెడ్ బార్డరు.
రెడ్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ మనకి రెడ్ కలర్లో దానిపైన మగ్గం వర్క్తో అయితే వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. బుక్ చేసుకున్న తర్వాత 5 to 7 working డేస్లో డెలివరీ అవుతుందండి. 2 to 3 డేస్లో అయితే డిస్పాచ్ అయిపోతుంది. అండ్ ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తాను. అండ్ ట్రాక్ చేసి నేనే మీకు ఫాలో చేస్తానండి. ఇలా అయితే వస్తుంది మనకి బ్లౌజ్ వర్క్. ఇలా 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళు నా వాట్సాప్ నంబర్ 7032884654కి అయితే పింగ్ చేయండి. బ్యూటిఫుల్ కంజీవరం శారీస్ విత్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. 5 to 7 working days అండి. 5 డేస్ లోపలైనా రావచ్చు, 7 వర్కింగ్ డేస్ లోపలైనా రావచ్చు. Thank you.